నన్ను ఎవరు కేర్లెస్ చేయరా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా.
ప్రతి ఒక్కరు అందరూ నన్ను అనుకుని బాలాజీ గారు చచ్చిపోయినా, బాలాజీ గారు చచ్చిపోయినా, తాబోతున్నా తాబోతున్నా కొడుకు అనేసి అంటారు.
Thank you, thank you, thank you, thank you, thank you. పుట్టుకతో వచ్చింది ఎన్నటికీ పోదు.
ఎవరి దగ్గర పోయి చచ్చిపోతుందిరా? నేను చచ్చన్న పోతాను రా, నా ప్రాణం పోయినా కూడా నేను బతకలేను రా. ఏ నా భార్య వెళ్ళిపోయి ఎన్నేళ్ళు అయిపోయారా? 10 ఏళ్ళు అయిపోయారా? నేను చచ్చిపోతున్నామరా.
Okay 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 okay. <laughs> వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని
మా అమ్మ ఎవరు చూసుకోర్రా, మా నాయన నన్ను ఎవరు చూసుకోరా? అందరూ వండుకొని ఎగతాళి చేసేది ఎప్పుగారు. ప్రతి ఒక్కరు ఎప్పుగారు ఎంత అన్నా ఎగతాళి చేసేదిరా. ఆ ఎగతాళి చేసే అవసరమా? రూపాయి 2 రూపాయలు ఇచ్చేది ఎగతాళి చేసేది.
Don't mess with the fire. When fire fights the fire, fire will be.
ప్రతి ఒక్కరురా మా అమ్మ దగ్గర, ఆ దేవుని దగ్గర, నా తలకాయ దగ్గర నేను చచ్చిపోతాను రా. రే తాగబోతు నా కొడుకుని. నేను తాగుతానంటే నా పిల్లం వెళ్ళిపోయిందిరా. ఎన్నేళ్ళు వెళ్ళిపోయా అడుక్కొని తింటాను సీతలు. రే సీతలు చచ్చిపోతారా, చచ్చిపోతారా, మా అమ్మ చచ్చిపోతాను నేను చచ్చిపోతాను రా. ఆ దేవుడు ఎట్లుంటే అట్లా కానీ నన్ను కొడతారా? కుక్కలు కదా కొట్టినట్టు కొట్టినా.
తిట్రా తిట్టు, నువ్వు కాకపోతే ఇంకా నువ్వంటే నాకు ప్రాణం.
నేను భయపడిపోనురా. యేసు ప్రభు దేవుడు
నువ్వు ఇంగ్లీష్లో తిడితే చాలా స్టైల్గా ఉంటుంది నాన్న.
చచ్చిపోతాను రా సీతలు, సీతలు చచ్చిపోతాను రా. నువ్వే నా సీతలు, నేను చచ్చిపోతాను రా, నేను చచ్చిపోతా. ఎప్పటికైనా ఎవరిని బతికిపోరా, నేను వెళ్ళిపోతున్నా సీతలు.
నువ్వు యాడికి వెళ్ళిపోతున్నావు? కూర్చో చెప్తాను.
చంపేశారు, చంపేశారు నన్ను. అందరూ కొట్టేది ఏమయ్యా అంత ఎవతారు నాకు? నేను పేదోనిరా, నాకెవరు లేరురా. మా అమ్మ అడుక్కుంటానరా, అన్నం కూడా అడుక్కొని తింటానరా. ఆ దేవుడు
Hello hello hello, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
నాకెవరు అన్నం పెట్టరా, అడుక్కొని తింటానరా. మా ఇంట్లో ఎవరు అన్నం పెడతానరా? నా ముసలికుంటే ఏమో నాకు అన్నం పెట్టేది. నిన్న ముక్కుపుల్ల బాగుంది నేను, అయ్యో 3800 రా. నా డబ్బులు ఎట్లా పోయిందో ఏమో రా, ఆ దేవుని దయ వల్ల, ఆ కదిరి దేవుని దయ వల్ల.
ఓ 2000 రెడీ చేసుకో.
బాగుట్టేసినారా మా మరి.
నువ్వే బాగుచేసావా?
నేనే బాగుట్టేసింది. లేదు ఆయమ్మ నా చేతికి ఇచ్చింది. అయ్యో అది ఇది ఇది ఇరిగిపోయిందిరా, బెరట ఇరిగిపోయింది. అప్పుడు అనుకుని నా చేతికి ఇచ్చా. నేను అనుకో ఆడు వినాను తాగేసిండాను, పోయింది పుస్తకం బాగుంది. నాకు నమ్మందంగా తలకాయ నొప్పి వస్తుందంటే నవ్వులు లేదు. ఏంది తెచ్చిందా? ఇంక రేపు బస్సుకు పోవాల,
బస్కి పోతావా?
రేపు వచ్చేసి బస్సు పోవాల్సింది.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
నేను బతడు వేరే తగ్గ,
అది యా ఊరిది?
నేను బతడు తిట్టినకి
యాడది?
తమిళనాడు.
తమిళనాడులో ఉందా? ఇట్లా తాగేసిపోతే బస్సు రానిస్తారా?
నా గ్యాస్ కూడా ఏం నన్నేం భయపడినిచ్చారు.
తాగేసిన ఊరు రమ్మంటారా?
ఎవడు కూడా ఎవడు యా నా కొడుకు కూడా మనం మాట్లాడుతున్నాను. నన్ను ఎవడు ఎప్పుడు కూడా మాట్లాడు.
ఇప్పుడే నువ్వు రాసాను మళ్ళా.
నేను రాసుకుంటాను.
అది ఏంది?
ఇదెందుకు కొంచెం చదువురా ఒక నిమిషం.
మాకు అట్లా రావు భాషలు, ఆ భాషలు మాకు రావు.
సరే ఉండు, తమిళ్లో రాస్తా.
నీకు ఎన్ని భాషలు వస్తాయినా? ఎన్ని భాషలు వస్తాయి?
నాకు కరెక్ట్గా అంటే 6 లాంగ్వేజెస్.
లాంగ్వేజ్ వస్తుంది అంటే
6 6.
ఫస్ట్ తెలుగు. తెలుగులో అమ్మని ఉండే తెలుగులో అమ్మనే అంటారు.
సరే వద్దు ఉండుపా, వద్దు ఉండు ఉండు. అమ్మ అంటారు.
తెలుగులో అమ్మని అమ్మనే అంటారా?
సరే వద్దుండ్రా. ఇప్పుడు నువ్వు అంత రే ఏ సీతాలు, ఇప్పుడు నువ్వు అంత మాట్లాడుతున్నావు కదా, మన భాషలో ఏమని మాట్లాడతారని చెప్పు ఒక్క మాట.
ఏమన్నా ఏమన్నా
మన భాషలో, మన మాలోల భాషలో.
మాలలేంది బాధలేంది అంటే
రే నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పరా, చెప్తేనే నేను ఇప్పుడు ఒప్పుకుంటా.
ఏమి
మన ఇండ్లలో ఓ భాష ఉంది,
ఏం భాష?
ఆ భాషలో నువ్వు మాట్లాడి చెప్పు.
నువ్వు మాట్లాడి నేను చెప్తాను ఏం భాష.
ఎందురా
నువ్వు మాట్లాడితే కదా నాకు తెలిసేది ఏం భాష అది అని.
నువ్వు చెప్తేనే నేను మాట్లాడతా.
నాకు వచ్చేట్లేదంటే మళ్ళీ నిన్ను అడుగుతుంది మేము ఎన్ని భాషలు వచ్చాయని.
ఆ దేవుని సాక్షి నువ్వు మాట్లాడరా.
నాకు రాదని అంటే మళ్ళీ నన్ను మాట్లాడుతున్నాడు. నాకు రాదునా? నేను ఎట్లా మాట్లాడు?
ఆ దేవుని సాక్షి నువ్వు మాట్లాడితేనే,
బాగుంది. నాకు రాదని అంటే మళ్ళీ
నువ్వు మాట్లాడితేనే అది వచ్చేది.
నీకు కన్నడ వస్తుంది కదా, కన్నడలో.
ಏನ್ರಿ ಏನ್ ಹೇಳ್ತಾರ? ಏ ಸುಮ್ಮನೆ ಇರಲ್ಲ ನಿನ್ನೇನು ಅಂತ ಅಂತ ಅವನಿಗೆ ಯಾನಾರ ಅವರ ನಮ್ಮ ಸುಳ್ಳೆ ನನ್ನ ಮಗ ಅಂತ ಏನಂತ ಗರ್ವೆ ಅಂತ ಅವ ಇಷ್ಟ ಅಂತ.
నేను తెలుగులో చెప్పు, నాకు అర్థం కాదు.
ಹೋಗ್ರಿ ರೀ. వాడిని వండుకొని నేనేం రే గమ్మున ఉంటారు నా కొడక, నువ్వు ఆ కాళ్ళు ఎత్తి పైకి వేస్తాను నువ్వు అని చెప్పి నేను చెప్తాను ఇది. చెప్తాను. చేటా ఎందుకు చెడు కనక నేను చెప్తాను தம்பி, எந்துவா தம்பி, ஒண்ணுமே பேசக்கூடாது. நான் எந்துவா பேசுறது, ஒரு காலை எత్తి நீ கை கொடுக்குறது, அதுக்கு தான் சுమ్మనే నేను బాయ్ ముడ్డా నాయి నాయి అంటే కుక్క అనేసి.
అది మలయాళంలో వచ్చిందేమన్నా?
రెండో ఒకటి.
తమిళ మలయాళం రెండు.
రెండో ఒకటి.
లేదు, నీకు రాస్తాను కదా.
నేను ఇంకోటి రాసుకొని స్క్రిప్ట్ డే.
ఇప్పుడు అన్నం తిన్నావా లేదా పని నువ్వు?
నేను
తినలేదా? ఎలా? ఆ? నువ్వేం మా పరిస్థితి ఏమన్నా? ఆ? పాటనే పాడుకో పాట.
మెసేలు ఏందమ్మా?
అదేనా, అదేంది, అమ్మ నిన్ను ఒకసారి పాడాలని పాడతావే.
అమ్మ ఒక్కసారి బతకాలమ్మ, నా గుండె సాటు బాధ నీకు చెప్పాలమ్మా, నువ్వు లేవన్నది కల కావాలమ్మా, ఈ కంటి రెప్ప చూడలేక ఉండలేనమ్మా, అమ్మా అమ్మా అమ్మా.
నువ్వు మీ నాయన ఎందుకు ఆ రోజు కొట్లాడుకుంటారు?
నేను రోజు పుల్లుకు తాగుతారా? 16 సార్లు పుల్లుకు తాగుతా. ఇప్పుడు కూడా 24 సార్లు కదా పుల్లుకు తాగినా. ఇంకా డబ్బు సంపాదిస్తారా? దో నా దగ్గర డబ్బు వస్తానే ఉంటుంది. దో సంపాదించే చచ్చేంత వరకు సంపాదిస్తా. ఇద్దరు కొడుకొని వస్తాం రాత్రి అయితే అంతే. అందుకేరా తాగేసి కొట్టుకునేది. వాడు తాగేస్తాడు కదా, నేను తాగేస్తా కదా, ఇద్దరం కొట్టుకొని చచ్చేది.
ఇద్దరు కొట్టుకునేది, ఇద్దరు సర్దుకొని తాగేది.
ఇద్దరు సర్దుకొని తాగేకే వాడు అనుకోని నాకు తీసిర్రా, వేరే వాళ్ళకి తీస్తాడు. అందుకే నాకు కోపం వచ్చేసి నేను కొట్టేసేది అంతే.